భగవంతుడే సర్వాధికారి. చాలా పేదరాలైన ఒక వృద్ధురాలు పరమాచార్య స్వామి వారిపై పరమభక్తితో తనకున్న అత్యంత అల్పమైన ధనంతో పొదుపుగా జీవనం సాగిస్తోంది. వేదవిహితమైన పరమధార్మిక జీవనం గడుపుతూ నిజమైన భక్తురాలిగా రోజులు గడుపుతోంది. ఆమె ప్రతిరోజు పరమాచార్య స్వామి వారు ఉపయోగించే స్థలాలను శుభ్రపరిచి రంగవల్లులతో అలంకరించి దీపం వెలిగించేది. ఆమె మొత్తం ఆస్తి కేవలం 2 చీరలంటే మూడవది కొనగలిగే ఆర్థిక స్థితి కూడా లేదు. స్వామివారి భక్తుడు ఒకసారి చాలా పెద్ద మొత్తంలో బియ్యం, బెల్లం సమర్పించాడు. అది సరైన విధంగా ఉపయోగించాలి కదా. అందుకే స్వామివారు ఈమెను ఎంచుకున్నారు. కాంచీపురంలో ఉన్న ప్రతి చీమల పుట్ట వద్దకు వెళ్ళి అందులో వీటిని కొద్దిగా వెయ్యమని స్వామివారు ఆజ్ఞాపించారు. ఆమె విధేయత ఎటువంటిదో అందరికీ తెలుసు. మొత్తం కాంచీపురం అంతా తిరిగి ఎన్నో పుట్టలను వెతికి పట్టుకొని అందులోకి బియ్యము, బెల్లము వేసింది. ఇది చూడటానికి చిన్న విషయంలా కనిపించినా అన్ని పుట్టలను కనుక్కోవటం చాలా కష్టం. మహాస్వామి వారి అనుగ్రహంతో ఈ పని పూర్తి చేయగానే స్వామి వారామెకు పెద్ద ఒత్తుల దండ, నూనె డబ్బా ఇచ్చి దీన్ని చిన్న చిన్న దీపపోతులుగా కత్తిరించి ప్రతి దేవాలయానికి వెళ్ళి నీకు ఎన్ని వీలైతే అన్ని దీపాలను వెలిగించు, రోజు 2-3 దేవాలయాలకు వెళ్ళగలిగితే చాలు అని ఆజ్ఞాపించారు. స్వామివారి నుండి మరొక్క ఆదేశం వచ్చింది. ఆ వృద్ధురాలు వినగానే ఎంతో సంతోషంతో సంతోషించింది. స్వామివారి ఆజ్ఞానుసారం రోజు వీలైనన్ని దేవాలయాలకు వెళ్ళి కొద్ది రోజుల్లోనే ఇచ్చిన పనిని పూర్తి చేసింది. ఆ విషయం స్వామివారికి చెప్పేటప్పుడు తన ఆనందానికి అవధులు లేవు. అందరికీ తెలిసినట్టు స్వామివారు ఏమి చేసినా దానికి ఒక బలమైన కారణం ఉన్నట్టు ఈవిడతో ఈ పనులు చేయించడంలో కూడా ఏదో కారణం ఉండి ఉంటుంది. ఒకరోజు శ్రీమఠానికి పెద్ద డాబు దర్పంతో ఒక ధనిక వ్యక్తి వచ్చాడు. అతను వచ్చిన క్షణం నుండి తన సంపదను ప్రదర్శించడం, నిర్లక్ష్య ధోరణి ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. తన గురించి తాను గొప్పగా భావిస్తూ సంస్కారహీనుడిగా ప్రవర్తిస్తున్నాడు. అహంకారం తొణికిసలాడుతున్న మాటలతో, నేను సహస్ర భోజనం 1000 మందికి అన్నదానం చేసి ఇక్కడకు వచ్చాను, అంతేకాదు 1,00,000 దీపాలను వెలిగించాను అని చెప్పాడు. ఆ ధనవంతుని అహంకారము, గర్వము స్వామివారికి తెలుసు. మంచి పనులు చేసే వాటి గురించి గొప్పగా చెప్పుకుంటే దాని ఫలితం ఉండదు. అటువంటి చర్యల వల్ల కలిగిన మంచి అంతా శూన్యమైపోయి ఆ పుణ్యాన్ని పొందే అర్హతను కోల్పోతాడు. ఇదే విషయాన్ని ఈ వ్యక్తి వినయంతో భక్తిగా చెప్పి ఉంటే స్వామివారు చాలా సంతోషించేవారు. కానీ ఇతను అహంకారంతో మాట్లాడాడు. దాంతో స్వామివారు వెంటనే విషయం మార్చాలని మాట్లాడటం మొదలుపెట్టారు. ఇక్కడ ఒక వృద్ధురాలు ఉంది. ఆమె కూడా 1,00,000 భోజనాలు చేసింది. అంతేకాక లక్షల దీపాలను కూడా వెలిగించింది అని ఆ ధనికునికి చెప్పారు స్వామివారు. తాను చెప్పిన విషయం స్వామివారు ఏమీ వినకుండానే తనలాంటి పనులు చేసిన ఒక వృద్ధురాలు గురించి చెబుతున్నారు స్వామివారు అని ధనవంతుడు ఆలోచనలో పడ్డాడు. అంతేకాక ఆమె తనకంటే ధనవంతురాలేమో అని కూడా ఆలోచన చేస్తున్నాడు. ఆమె గురించి ఇంకాస్త తెలుసుకోవాలన్న కుతూహలం కూడా హెచ్చింది. అప్పుడు స్వామివారు ఇతని ఆలోచనలను తెలుసుకుని ఆమెను అక్కడికి పిలిపించారు. అంతటి పుణ్యకార్యాలు చేసిన వ్యక్తి ఈవిడే అని ఆమె గురించి చెప్పారు స్వామివారు. చిరిగిన చీరలో ఉన్న ఆ వృద్ధురాలిని చూసి ఆ ధనవంతుడు నిశ్చేష్టుడయ్యాడు. నుదుటిన పెట్టుకున్న తెల్లని విభూది రేఖలు ఆమె నిర్మలమైన స్వచ్ఛమైన మనసుకు సంకేతంలా ఉన్నాయి. తరువాత స్వామివారు మాట్లాడనారంభించారు. భగవంతుడు అన్ని జీవరాశులలోనూ ఉన్నాడు. బ్రహ్మ నుండి చీమదాకా అన్నింటిలో పరమాత్మ ఉన్నాడు. మనసుల్లో కూడా ఉన్నాడు. నువ్వు 1000 మందికి అన్నం పెట్టావు, కానీ ఈ వృద్ధురాలు లక్షల లక్షల ప్రాణులు ఆకలి తీర్చింది. ఒక దేవాలయంలో 1,00,000 దీపాలను వెలిగించడానికి కావలసిన సంభారాలు ఇచ్చావేమో నువ్వు, కానీ ఈమె ఎంతో భక్తితో విధేయతతో ఎన్నో దేవాలయాలకు వెళ్ళి స్వయంగా ప్రమిదలను తెచ్చి నూనె పోసి ఒత్తిపెట్టి తన చేతులతో దీపాలను వెలిగించింది. స్వామివారు చెప్పడం ఆపగానే తన తప్పును గ్రహించి మౌనంగా నిలబడున్నాడు. స్వామివారి ఎదుట అలా అహంకరించి మాట్లాడటం తప్పు అని తెలుసుకున్నాడు. సత్యం గ్రహించగానే ఇతర భక్తులు స్వామివారిని దర్శించుకోవటానికి వీలుగా పక్కకు తప్పుకున్నాడు.
తల్లి కంటే అధికంగా కరుణను కురిపించే స్వామివారు తప్పు గ్రహించిన ఆ ధనవంతుడిని పిలిచి దగ్గరగా కూర్చోబెట్టుకొని మాట్లాడి ప్రసాదం ఇచ్చి పంపారు. మంచి పనులు చేసినప్పుడు అహంకరించకుండా వినయంగా ఎలా ఉండాలో ఆ రోజు నేర్చుకున్నాడు. అవును, భక్తితో కేవలం ఒక్క బిల్వదళాన్ని అర్పించిన చాలు, పరమేశ్వరుడైన పరమాచార్య స్వామివారు ప్రేమతో స్వీకరిస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.